ముఖ్యంగా పలమనేరులోని యువతకి పోలీస్ వారి హెచ్చరికండి ఈ మధ్య ఐపీఎల్ బెట్టింగు స్టార్ట్ అయింది ఈ బెట్టింగ్ సంబంధించి ఎటువంటి బెట్టింగులకు పాల్పడినా ఎటువంటి దానికి సంబంధించి బెట్టింగులు ఏర్పాటు చేసుకున్న గ్రూపులకు ఏర్పాటు చేసి బెట్టింగ్లు వేసుకున్నా లేదా ఆన్లైన్ బెట్టింగ్లు పోయి దాన్ని పోయి బెట్టింగ్ యాప్లు ఇచ్చేసినా పోలీస్ వారు కఠిన చర్యలు తీసుకోవడం ఎవరో దయచేసి దాన్ని బారిన పడద్దండి క్రికెట్ని చూడండి ఎంజాయ్ చేయండి అంతవరకే కానీ దాని బెట్టింగ్లు పాల్పడి కేసుల్లో ఇరుక్కొని ఇబ్బందులకు పాల్పడి కేసులకు లోను కావద్దండి ఓకేనా దీనిపైన పోలీసు కూడా ప్రత్యేకంగా కొన్ని బృందాలు ఏర్పడి నిఘా ఏర్పాటు చేశాం వీలైనంతవరకు ఎక్కువగా లాడ్జ్ల్లో హోటల్స్లో కొన్ని వాళ్ళు సెలెక్టెడ్ హౌసెస్లో టీవీలు పెట్టుకొని టీవీల్లో యొక్క క్రికెట్ లైవ్ చూస్తూ కొంతమంది మొబైల్ చూడండి లైవ్ చూస్తే ఆ యాప్లో అమౌంట్ వేస్తున్నారు అవన్నీ కూడా నిరంతర నిఘా పెట్టాము దానిపైన ఏమాత్రం నిఘాలో మా నిఘాలో దొరికితే కఠిన చర్యలు తీసుకోబడి మీరు చూస్తూనే ఉన్నారు ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయినాయి ఈ ఐపీఎల్ మ్యాచ్లను చేసుకుని కొంతమంది యువత బెట్టింగ్లో పాల్పడుతున్నారని తెలిసింది దానిపైన ప్రత్యేక నిఘా పెట్టాము ఎవరు కానీ ఐపీఎల్ బెట్టింగ్లు పాల్పడద్దండి దాంట్లో ఎటువంటి పార్టిసిపేట్ చేసి కేసులకు గురి ఇబ్బందులకు గురి కావద్దండి అటువంటి ఏ విధంగా ఉంటే పోలీసు వారు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబండి